గోవిందరెడ్డి.
ఎండ్రకాయ సమర్థలాట వెన్నెల్లాయలో.
ఎండలగాసే బండల పైన ఎన్నెల్లాయలో, ఎండ్రకాయ సమతాయ ఎన్నెల్లాయలో.
ఓర ఎండ్రకాయ సమర్థడనే వెన్నెల్లాయలో, కాకి పిల్ల కబురే పంప వెన్నెల్లాయలో.
ఎండ్రకాయ సమర్థలాయ ఎన్నెల్లాయలో, కాకపిల్ల కనుకొండ ఎన్నెల్లాయలో.
ఓర కాకి పిల్ల కబురం పెన్న వెన్న.
ఆహా ఆహా ఓహోహో ఓహోహో.
ఏమో సార్ మాకు తెలీదు.
అమరీష చూసివా?
ఏంపా కళ్ళు మూసుకుంటారు నేను.
కళ్ళు మూసుకోండివా?
నేను జొల్ల పుల్ల.
నేను అడగలేదమ్మా.
ఆయమ్మకు తొందరలే. అడగండి నిజమే.
కాకి పిల్ల కబురం పెన్న వెన్నెల్లాయలో, ఎండ్రకాయ ఉడత పిల్ల ఉర్లా దప్ప ఎండలాయలో.
ఆహా ఓహోహో ఓహోహో.
మీ మగాలు మూసి పెట్టుకోండి అమ్మా.
వెంకటేశన్న చూసివా?
ఏమో నిన్నేనేమమ్మా మాకు తెలియదు. ఎవరు
చూసివా?
తెలదు నాకు,
ఉలవలాలపల్లి వెంకటేశన్న చూసివా?
తెలదురా.
హే, ఎవరు నన్ను కొట్టిందే?
ఏమో సార్ మాకు తెలీదు.
యానా కొడుకు ఆ ముసుగేసి కొడుతున్నారా?
నిన్న నిన్ను కొట్టాడంటే ఇంక నువ్వెంత నాకు పెద్ద రెడ్డి కదా.
ఏయ్ వారిని
లే పక్కన ఆయన వస్తాడా?
ఏయ్
పక్కన గోవిందరెడ్డి వస్తాడా?
గోవిందరెడ్డి.
అగ్గమ్మి అప్పుడు
ఏయ్ మా ఎప్ప ఏమిటికి తాగుడుపోతాం ఎప్ప.
ఆయనే ఇంకేమే?
ఏయ్ ఎవరు నువ్వెవర్రా?
ఎవరు నువ్వా? రాఘుల్ రెడ్డి కింద పనిచేసే తలారోణ్ణి, పిఏ, పర్సనల్ అసిస్టెంట్.
తలారివాడు నువ్వు. అయ్యా అట్లా. ఏయ్ నువ్వు తలారివాడు, నేనెవరు అనుకున్నావు?
ఎవరు నువ్వా?
యా ఒక్క ఉత్తర దేశం ఓలమల్ల పరిపాలన చేస్తున్న పెదరాఘుల రెడ్డి కుమారుడైన పెద్ద గోవిందల రెడ్డి నా పేరు.
నువ్వేనా గోవిందరెడ్డి? ఎవరు కొడుకు నువ్వా?
రాఘుల రెడ్డి కొడుకురా.
నువ్వేనా గోవిందరెడ్డి? ఎప్పుడురా నిన్ను గోవిందనేది? కాదప్పా, ఇప్పుడు గోవిందరెడ్డి అంటే నువ్వే కదా.
గోవింద అనేది పోయినవుడను నేనే.
ఇప్పుడు మేము ఎప్పుడు సేద్యం చేస్తున్నప్పుడు ఏళ్ళనూరు బస్తాలు ఏడేడు బండ్లతో నగరికి దవసము ధాన్యం వస్తానంట.
నిజమే.
ఇప్పుడు మీరు ఏడు మంది నా కొడుకులు
అమరీషు పదాం మళ్ళా పదాం అందరూ పొద్దున్నేకే.
ఏడు మంది ఏడు మంది మీ అప్ప కొడుకులు సేద్యం చేస్తానా కానీ ఏడు షేర్లు బస్తు మీ ఇంటికి రాలేదంట.
నిజమే.
మీరు ఎలా సేద్యం చేయండి?
డేయ్ మా సేద్యాలు ಯಾವ రీతిగా ఉన్నాయి చూసుకొని పోవడానికి వచ్చి ఉన్నావు.
పా
మా సేద్యాలకు తేయాలి చెప్తావు నాయన.
యాలప్ప
చెరుకు తోటకాయ సెదిలెక్కింది, మునగ తోటకాయ మునిగిపోయింది, ఆగు తోటకాయ ఆరిపోయింది, వంగ తోటకాయ వంగిపోయింది.
వంగిపోయింది.
దీనికి కారణం ఏమో తెలుసా?
ఏమే
మా తండ్రికి మేము ఏడు మంది కుమారులు.
ఎవరికే?
మా తండ్రికి ఏయ్ తల్లి తండ్రికి పుట్టిన వారు ఏడు మంది కుమారులు.
మిమ్మకి ఎంతమంది? ఓహో, ఇద్దరికే ఇద్దరికే ఏడు మంది కొడుకులు మీరు.
ఇద్దరికే ఏడు మంది.
నువ్వెందుకు పుట్టినాడు?
ఏయ్ ఎందుకన్నా పుడతారేమరా?
ఎలా
మా అమ్మకే మా అప్పకే పుట్టిండేదా?
నువ్వా? యాడ మీరు సేద్యం చేయండి?
సేద్యాలు చేయదు ఎలాంటే మా తండ్రికి మేము ఏడు మంది కుమారులే.
పెండ్లాం ఫోన్ చేస్తాను పా.
ఏయ్ పెండ్లాం ఫోన్ చేస్తే ఏడు కాదు మాట్లాడేది, ఇంటికి పోయి మాట్లాడుకోపో పోరా.
ఎందుకు పోతుందా ఏమో పాపమో దానికి నాటకాలకు వచ్చేస్తాను కదా.
వానికి చెప్తా అంటే అడుగు మళ్ళా. అమరీషు వాడేం పెళ్ళాం ఫోన్ చేసిందట, నువ్వు వినో.
ఏంపా నీ ఓటు మాటలు నేను వినలేదు పో.
ఆడికి నేను చెప్పేది ఓటు మాటలా.
యావో ఒకటి చెప్పు, ఎవరో ఒకరు వింటావా?
నీ పనికిరాని మాటలు మేము
ఇంతమంది ఉన్నారు, ఎవరో ఒకరు వినరా?
వెంకటేశ్వర్లా నువ్వు నేను
ఆయనకి చెప్పు, నీ పురకల మాటలు ఆయన వింటాడు. నీ బావ
ఆయన ఉండింది ఎండో.
నీ మాట నాకు చెప్పద్దు.
ఏయ్ నువ్వు నిన్రా.
ఓయ్ నేను ఉండాలి, నేను ఎన్నిటికీ నీ మగం ఉండాలి.
ఏ ఏడు మంది కొడుకులైనా ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి, పెన్నెళ్ళు అయినాయి నీకే.
కొడుకులు నాకే అయినాయి పెళ్ళిళ్ళు అయినాయి.
నా చిన్న తమ్ముడు వెంగళరెడ్డి చాలా చెడల వార్తలు అయినాడు. వాడు ఎక్కేది బస్సు దిగేది బస్సు.
అవునా? అరే
ఏయ్
తబలా పైకి ఎత్తాను.
ఏ సరేలేమ్మే.
ఏమన్నా
చికెన్ చికెన్ కేజీనా?
చికెన్ ఉండ ఉన్న ఈడే చికెన్ అంగడి ముందర ఉన్నానా?
అయిపోయిందా?
చికెన్ కబాబ్ చేస్తావా? ఏంది మసాలానా?
చిన్న కొట్టించలే మడుగు
కోడిగుడ్డ? యాది కోడిగుడ్డు? నల్లదే తెల్లదే? నల్లదే తెల్లవే కదా ఉండేదే.
నల్ల కోడి బేబోలే
పాపా కోడిగుడ్డుకి బొచ్చుండేదే బొచ్చులే ఉండదు కదా.
ఏయ్
బొచ్చుండదురా, రౌండ్ ఉంటుంది
అదే అదే కావాలా? సరేలే మేము ఉంటాను, బాయ్ bye darling, bye
అట్లా.
ఓహో
ఏం ప్రేమ నీదే
bye. పాపా వీడియో కాల్ చేస్తాను చూపి అట్లా.
ఏంది
లే మాగమ్మరా ఎవరిడా ఈడెవరిడా?
అట్లా చెప్పు. ఏంది నువ్వు అన్ని
సరే bye paste bye darling bye darling.
ఓహో
మన కుల్లో చెప్పుపా నువ్వే.
ఒర్యా
ఏయ్ యాన్నా కొడుకో నన్ను కొడతా అన్నారు ముసుగేసి.
మాకెవరు ముద్దులు పెట్టింది?
ఎవరు పా నిన్ను కొడతాను?
యాన్నా కొడుకు కొడతాన్నాడు తెలియదు.
ఎవరు కొట్టించుకున్నా కొడుకు ఎవరా?
లే వడ్డించుకునేది నేను రా.
నువ్వేనా?
యానా కొడుకు కొట్టిన నా కొడుకు అడుగు.
అడిగితా లేప మళ్ళా నేను రానివాడా? నీ ముందరే ఉంటాను ఇవిడా.
వాడు కొట్టా నా కొడుకు ఎట్లన్నా కానీ ముసుగేయకుండా కొట్టలరు వాడు.
అంటే నీకు ముసుగేసి కొడతాను వాడు. సరే,
నాకు ముసుగేయకుండా కొట్టాలి, కనపడేట కొట్టాలి కదా వాడు.
అంటే మనకి దమ్ముంటే ముసుగు తీసేసి కొడతాను.
తీసేసి కొట్టమన్నా ఎట్లా మాట్లాడేసి పనిలామనే.
సరే అప్ప, సరే రెడీ. మాట్లాడేస్తలేరు. ఏమి లేదు చికెన్ కావాలంట.
ఏయ్ చికెన్కి ఇప్పుడు ఫోన్ చేసిందా?
బొచ్చుండే చికెన్
పొద్దున్నే చేయమనేదే.
ఏ పొద్దున్న శుక్రవారం అంటున్నా
నిజంగానే పెళ్ళి అంటే నువ్వు డ్రామాలకు రావురా.
ముందుగా పోయాడు కాకపోతే
అవుతుంది లేవయ్యో, ఇంక రెండేళ్ళ కన్నా చేసుకుంటా కానీ
ఆయాలకు నెత్తి నుండి బొచ్చంతా ఎరిగిపోతుందిలే.
ఇప్పుడే వదిలిపోతాను చూడు.
నిజమే.
చెప్పురా, చెప్పుపా.
చెప్పురా. అదే అయినా నా చిన్న తమ్ముడు వెంకటరెడ్డి ఎక్కేది బస్సు దిగేది బస్సు.
అయినా
ఏయ్ కొత్త కోట్లోకి వస్తాడు కూడా, మందు తాగుతాడు.
అయ్యా
ఏయ్ మదనపల్లికి పోతాడు.
ఫోన్ ఏం సైలెంట్లో పెట్టినట్టున్నావు సార్, వైబ్రేషన్ వస్తుంది.
వైబ్రేషన్.
అయ్యో మళ్ళా ఫోన్ చేస్తాను పో.
ఏయ్
పైరే పైరెప్పరా.
నా మా డార్లింగ్ ఫేస్ మాట్లాడు.
బయట మీద మాట్లాడాలి.
కాదురా పర్సనల్
పర్సనల్ ఉంటాయి, కొత్తగా పెళ్లి చేసుకునే రకం అట్లా.
ఏ పో లోపలికి.
పెళ్ళి కాకనే మాకు బిడ్డలు పుట్టినారు, నీకు తెలుసా?
ఏమేం చేయండి నా కొడుకు నువ్వు. ఏ అమరీషా,
ఏ నీ పుంగిణి మాటలు నాకు చెప్పొద్దు.
అవేం మాటలు పొంగడి మాటలా? ఒక మాట చెప్తా ఇను, చెప్తా ఇను.
ఏ ఊరు చిన్న తానా? ఏమైందన్నా?
ఏమన్నా కొడుకురా కొడతా అంటే చూసుకోండవా?
ఏమే రెడ్డి కూతురు పెద్ద మనిషి అయిందా?
ఏమో సార్ మాకు తెలీదు.
పెద్ద మనిషి ఏంటి వాళ్ళు మన ఇంటికి గృహప్రవేశానికి ఇన్నూరు రూపాయలు రాపించిందా? నువ్వు ఇన్నూరు రూపాయలు సరే ఒకటి ఎత్తుకోపా చాలు.
ఏయ్ పెద్ద
చూడా వాళ్ళకన్నా తక్కువ బతికిండే వాళ్ళు కాదు, ఇన్నూరు రూపాయలు వేసింటే నువ్వు ఇన్నూట ఒక రూపాయి అంతేలేయ్యా.
అంతేలేనా?
సరే ఇంక పెట్టు, బాయ్.
రూపాయి ఎక్కువ ఉంది మంది
ఏయ్
అంతే, Bye darling.
అంతే.
ఏమంటారా?
కాదా మా ఊర్లో రెడ్డి కూతురు పెద్ద మనిషి అయిందంట.
నువ్వు పోయి నలిగైపో.
కాదేడా మొన్న మొన్న వాళ్ళు
ఏమన్నా కొడుకురాయుడు
అయిపోయింది ఇంకా.
మా గృహప్రవేశానికి ఇన్నూరు రూపాయలు వేసిండ్రే, అందుకు నేను వాళ్ళకన్నా తక్కువ తిని నమ్మేం మేము ఇన్నూట ఒక రూపాయి వేపిస్తాను నేను,
వేసింటే వాళ్ళకంటే
అంతేలే అంతేలేరా.
నా కొడుకు ఏం రూపాయి పెడతాడు నువ్వా?
అంతే.
నా ఈ ప్యాంట్ ఏం రేటు పడింది?
లే
ఈ ప్యాంటు మొన్న వెళ్ళిపోయిందిలే బా.
వాడు భలే తెలుగు నా కొడుకై ఉన్నారు రోడా.
యాల్పా
నాకు ముసుగేయకుండా కొట్టమని చెప్తే వానికి ముసుగు వేసుకుని కొట్టినారా?
వాడు ఏడు నెలలు పుట్టినాడు కదా.
ఏం నెల్లా అందుకే రా.
యా ఊరు పెద్దమ్మ?
అయినా డేయ్ మా చేద్దలు ఇలా కావడానికి కారణం అది. దీనికి ఉపాయం ఏమో తెలుసా?
ఏంపా
యావొక్క దుబాయ్ పట్నం వెళ్ళి సున్నగాయ మైలు ముంగారు కొమ్ములు
ఫోన్ వస్తుంది,
మళ్ళా ఫోన్ చేసిందా?
ఫోన్ చేస్తానే మాట్లాడు.
మళ్ళా యాల్పా ఎలా వద్దురా ఇచ్చేస్తా కానీ వద్దు ఇచ్చేసి తీసుకోండి భద్రంగా అని
ఇక్కడ దాన్ని నా చేతికి నేను భద్రంగా పెడతా.
ఎవరు పోయి పోయి ముండమ్మ కానిస్తాను.
యూట్యూబ్లో పెట్టుకో. ఆడోళ్ళు ప్యాంట్ వేసుకోండి వాళ్ళు ఎవడ చెప్పప్పా, నేనేం చెప్పాలి?
ఎవతురు అది ఆడదే? హలో
ఏయ్ ఎయిరు ఉన్నా.
లే నా పెళ్ళంత నీకేం చెప్పప్పా.
అది లేదు నా, అది లేడని చెప్తున్నా.
ఏ దుబాయ్ పట్నం వెళ్ళి సున్నగాయ మైలు ముంగారు కొమ్ములు దుబాడు పాటు ఎద్దులు తెసే సేద్దాలు సక్రమంగా నడుస్తాయి.
వెళ్ళి నడుస్తాయి.
లేకపోతే ఇటువంటి ఏడంతస్తుల దాళ మెడకి ఏడు వాకిళ్ళు నిలుపు
హలో
మీరేమో ఏడు వాకిన్లు పెట్టుకొని వేరే వెళ్ళిపోతారు.
పోతే
ఏమికా?
మెప్ప మిమ్మల్ని మర్యాద ఏమగల్లా?
ఏ
లే ఒకవేళ మెమ్మని ఏమో నేను తోడుకొని పోతున్నా, మెప్ప నేనా కొడుకు పిలుచుకొని పోతారా తిట్టలా?
మైమన్న ఓడి లే మా అమ్మని తోడుకొని పోతావా?
మళ్ళా పోనా? వద్దులే వాడు వెళ్ళిపోతాడు.
మా ఎప్పుడు నేనే పెట్టుకుంటలేరా.
అవునా? నిన్ను అట్లా మెప్పతా చెప్పాలంటే నన్ను ఒక పట్టి చిన్నప్ప అన్నల్లా.
చిన్నప్ప ఏంటికనాలరా నేను
అట్లంటే నేను మెమ్మ చెప్తాను మెప్పకి.
ఊరికే అన్నప్ప నేను.
లే నువ్వు ఊరికే అన్న కూడా కనిపించుకుంటాడు.
కాసు
ఐనూరు రూపాయలు ఇస్తా,
ఓహో ఐనూరుకే అంటారేమో చిన్నప్పనే.
ఆరునూరులు ఇస్తా, వెయ్యి, రెండు వేలు,
లేదనే లే అబ్బుదా రెండు వేలు ఇదేందో బాగుందిరా.
లేదురా.
ఏ రో అయ్యర్రా చిన్నప్ప అంట, పెద్దప్ప అంట, నాలుగు వేలు డాడీ అంట.
ఏ రెండు రెండున్నర వెయ్యి ఇస్తావు. ఏమంటావా? మూడు వేలు ఇస్తే, నాలుగు వేలు ఇస్తే, ఐదు వేలు ఇస్తే,
మా అమ్మని ఇచ్చిపెడతానా?
సరే పాప పో, ఐదు వేలు అకౌంట్లోకి వేస్తా పో.
చెప్పు బిరిన్నా. వస్తున్నా.
ఫోన్పే నెంబర్.
మేమేమో సేద్యాలు చేద్దాం, నాలుగు గంటలకి వేస్తాం. మా పెన్నాం శనివారం.
సరే నేను చేస్తా పో, ఫోన్పే వేస్తా పో. అప్పా ఎట్లా నా కొడుకులు పుట్టించినావు అప్ప నువ్వు?
తలారి
తేలగండి మేలగన్నా.
ఏమన్నారు నా కుమారులు?
నీ కొడుకులు వాళ్ళకంతా లూజ్ అయిపోయింది తలకాయ.
ఏ ఏమరది?
ఏడు మంది కొడుకులు అంటే నీకే, ఆరు మందికి ఎద్దులు ఉన్నాయంటే నీ చిన్న కొడుకు చిన్న వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువలన సేద్యాలు చేయలేదంటపా.
అవును. ఆ లేనందువలన శివ శివ తలారి, ఏమి నా వంద ఎకరాల పొలం సేద్యములు బంజరు పెట్టి ఉన్నారా?
ఎవరికి వంద ఎకరాలు మీకే?
మాకురా? ఆ
అన్ని ఎకరాలు వండుకొని మెప్పరాలు శ్రీనివాసపురం టమో దీనికి మీకు మామిడి చెట్లకు కావులు పోయేది
మా నాయనకేమంత కర్మ, సీముడి శ్రీనివాస్ దగ్గర మామిడి చెట్లు కావాలి పోతామా?
ఎల్ పోయేదే?
పిల్లముండా కొడక, శ్రీనివాస్ దగ్గర ఎన్ని తోటలు ఉన్నాయో తెలిసినారు మాకు?
సీజన్ అయిపోయేంత ఎన్ని ఉన్నాయి మీకే?
ముప్పై ఆరు తోటలున్నాయి. ఆ ఊరా?
ముప్పై ఆరు ఉండే అంతేలేమ్మా.
అయినా మరి మాటల మాట మర్చాం.
కాదప్పా
నా కుమారులు అలా చెడిపోరాదు, నా సేద్యముల లాగిపోరాదు.
లాస్ట్ అవునులే అవునులే.
ఇప్పుడే నా తడవ చేయక అద్దాల మీద నా భార్య దొరసాని నాకున్నది. పై మిమ్మల్ని తోడుకొని రాపో.
మా అమ్మనే అమ్మయ్య
యాడుందిరా?
లోపల ఉందా?
లే మీ అమ్మని అంటే అయిప్ప.
మా అమ్మనే మా అమ్మని పిలుచుకోని రా.
ఏమి యాడా ఆయమ్మ కాదురా, నా భార్య దొరసాని నాకు.
మా అమ్మ ఈడే ఉండేది, బుష్పల్లో ఉంది. దర్శన్ నాకు. ఏ పాపా అమ్మయ్యా అమ్మయ్యో అమ్మయ్యా మా అయ్యప్ప పెళ్ళం ఉంది అమ్మయ్యా.
ఎవరిని పిలుస్తున్నావు?
కాదు నా కూతురు వచ్చింది కదా మీ ఇంటికి, ఇస్త్రీ చేసిన.
నీ కూతురు కాదురా నన్ను తోడుకోమనింది, నా భార్యను.
అయ్యి నా పెళ్ళమ్మ మీ ఇంట్లోనే ఉంది బా.
ఏనుంది?